హాయ్ అండి, ఈరోజు దసరా నవరాత్రి స్పెషల్ బెల్లం బూరెలు చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేస్తానో చూడండి. ఒక కప్పు మినపప్పు రుబ్బి పక్కన పెట్టుకున్నానండి. అది ఒక బౌల్లో వేసుకోండి. ఒక బౌల్లో మొత్తం వేసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి. నేను 2 కప్పులు వేసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలండి. చూడండి, బెల్లం కోరుకుంటున్నాను. కప్పు వేసుకోండి. మీకు ఇష్టమైతే స్వీట్ ఎక్కువ తింటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకోండి. మొత్తం బాగా కలవాలండి. మీకు ఇష్టమైతే కొంచెం
Wow.
ఇష్టమైతే సోడా కూడా వేసుకోండి, లేకపోతే వద్దు. నేనైతే వేసుకోలేదు. వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. స్టవ్ వెలిగించుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ నేను ఎప్పుడు ఎలా తిప్పుకుంటానండి. మీకు ఇష్టమైతే తిప్పుకోండి, లేకపోతే లేదు. చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. మొత్తం అన్నీ వేసుకోవాలి. మీకు అవసరమైతే చక్కెర కూడా వేసుకోండి. బెల్లం బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు. సేమ్ అలానే ఉంటాయి. సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టకండి. హైలో పెడితే మాడిపోతాయి, లోపల ఉడకదు. చూడండి, కలర్ వస్తుంది, మెల్లగా కలర్ వచ్చినాయి కదా. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టకండి. నాకు అయిపోయినాయి. నేను చిన్న చిన్నవే వేసుకున్నాను. చిన్న చిన్నగా బాగుంటాయని నేను చిన్న చిన్నవే వేసాను. మీకు ఇష్టమైతే పెద్ద పెద్దగా వేసుకోండి, ఇలా కూడా బాగుంటాయి. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో. చూడండి, చక్కగా రౌండ్గా ఉన్నాయి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. మా స్టైల్లో అయితే ఇలా చేశాను నేను. మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching.